నమస్కారం, welcome to NS5 news. Quthbullapur నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని సాయి అనురాగ్ కాలనీ, తనవి విల్స్ కావ్య రెవెన్యూ కాలనీలో పొల్యూషన్ విపరీతంగా వస్తుందని అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాపోతున్నారు. కాలనీ నుండి బొల్లారం చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లడం జరిగింది. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని, తూతు మంత్రంగా వచ్చి చూసిపోవడం తప్ప మాకు చేసేది ఏమీ లేదని, ఇప్పటికైనా పై అధికారులు కానీ ఈ ప్రభుత్వం పైన పట్టించుకొని మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని సీఎంని వేడుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
We want, we want justice. We want justice. We want justice.
తరలించాలి, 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 తరలించాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. We want justice. PCB, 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 PCB. We want justice. We want justice.
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదు. మొన్న రీసెంట్గా మేము చెక్ చేస్తే 460 వచ్చింది. సో 460 అంటే 200 మామూలుగా ప్రజలకి చాలా హాని. అలాంటిది నాకు ఒక 1 ఇయర్ బేబీ ఉంది, వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఎందుకు అంటే వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం చాలా, అంటే చిన్నప్పటి నుంచి ఈ కలుషితమైన గాలి పీల్చి పీల్చి, అలాగే నా పిల్లలతో పాటు మా బిల్డింగ్లో మా సరౌండింగ్స్లో చాలామంది పిల్లలు ఉన్నారు. మాకు ఈ ఎయిర్ పొల్యూషనే కాకుండా గ్రౌండ్ వాటర్ కంప్లీట్గా పొల్యూట్ అయిపోయింది. టీడీఎస్ అనేది 3600 వస్తుంది. అసలు అంటే మేము కనీసం ఆ వాటర్ని మేము స్మెల్ కూడా చేయలేము, అంత అంత కెమికలైజ్డ్ ఉన్నాయి కింద గ్రౌండ్ వాటరే కానీ ఎయిరే కానీ ఏది తీసుకున్నా మేము అసలు ఇక్కడ సర్వైవ్ కాలేని పరిస్థితిలో ఉన్నాము. Sir, we all request you, please look into this situation and we want our health. Mainly మా పిల్లల హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే we have to give better health because of the better future. అందుకనే మీరు ఒక్కసారి ఈ ఏరియాని మీరు వచ్చి అట్లీస్ట్ ఒకసారి చెక్ చేస్తే మా ప్రాబ్లమ్స్ ఏంటి, మా కన్సర్న్స్ ఏంటి అని మీకు అర్థమవుతుంది. మోర్ ఓవర్ ఇదే కాకుండా ఎన్నిసార్లు ఇచ్చినా మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు. అందుకే ఈరోజు ప్రొటెస్ట్కి చేయాల్సి వస్తుంది. లేదు మీరే మా ప్రాబ్లమ్ని మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు చూస్తుంటే మేము ఇంతవరకు వచ్చేవాళ్ళము కాదు, ఇలాంటి ప్రాబ్లం మీకు కూడా మేము క్రియేట్ చేసేవాళ్ళం కాదు. మా పరిస్థితి కూడా ఆలోచించండి. మా ప్రాబ్లమ్ని కూడా మీరు ఒకసారి కన్సిడర్ చేసి మా ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేస్తారని మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది.
గట్టిగా Breathing problem.
మేము ఆడుకోలేకపోతున్నాం. మాకు ఎక్కువ జ్వరాన్ని ఇంకా దగ్గులు వస్తున్నాయి. ప్లీజ్.
సీఎం సార్ చెప్పండి.
ఎన్నో కాలనీలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల బాచుపల్లి సరౌండింగ్ లో ఆనుకుని ఉన్న బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఎన్నో గాలి నుంచి వచ్చే వ్యవస్థలు కానీ అవన్నీ ఎన్నో ఇబ్బందికరంగా మారినాయి. 2024కి జీవో ఉంది, ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలన్నీ తరలి వెళ్ళిపోవాలని చెప్పి 2024 లాస్ట్ ఇయర్ అని చెప్పి జీవో కూడా ఉంది. అయినా కానీ వీటిలన్నింటినీ ఉల్లంఘించి ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడే ఇంకా దాని ఇండస్ట్రీలు నడుపుతున్నారు. దీనివల్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. మన గ్రౌండ్ వాటర్ అయితే టీడీఎస్ 3300 ఉంటుంది, గాలి అయితే 400 ఉంటుంది గాలి అయితే. ఇట్లా ఎన్నో ప్రాబ్లంలు ఉన్నాయి ఇక్కడ ఉన్న పిల్లలకి కానీ, పిల్లల బ్లడ్
పల్లి వాస్తవ్యంలో మాకు పొద్దున్న సాయంత్రం పూట, పొద్దున్న ఎర్లీ మార్నింగ్లోను అండ్ సాయంత్రం 6 గంటల ప్రాంతంలోనూ బాగా భయంకరమైన కలుషితమైన గాలి అయితే చాలా వస్తుంది. అది పిల్లలకి సరిగ్గా ఉండటం లేదు. రాబోయే తరాలకి మనం ఇవ్వగలిగేది స్వచ్ఛమైన గాలిని ఇస్తేనే తరాలు అనేది ముందరికి వెళతాయి. జీవితంలో ఇచ్చేది తల్లి ప్రేమ, స్వచ్ఛంగా కలుషితం లేనిది తల్లి ప్రేమ ఎంతో, అదేవిధంగా పిల్లల తాలూకా గాలి మనం ఇచ్చేది కూడా స్వచ్ఛంగా ఉండాలి. అదైతే మనం ఇవ్వలేకపోతున్నందుకు ఒక ఆడదానిగా సిగ్గుపడుతున్నాను. దయచేసి ఈ విషయంలో సీఎం గారు నిర్ణయం తీసుకొని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న కర్మాగారాలని తీసుకువెళ్ళి మరో ప్రదేశానికి మార్చాలని, ఎవరికి ఇబ్బంది లేని ప్రదేశాలకు మార్చాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా దీన్ని హర్షిస్తారు. అందరం కలిసి వస్తాము, నడుస్తాము, ముందరకు వెళతాం అనుకుంటున్నాము. ఈ విషయంలో సీఎం గారు ఇమీడియట్లీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. పీసీబీ వాళ్ళు దీంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అది ఏ కారణాలైనా కావచ్చు, కానీ దానికి మీరు ముందుండి మాకు మా ప్రజ